నమస్కారం, welcome to J P News. Venkatagiri circle inspector A V Ramana నేతృత్వంలో పోలీస్ బృందం మంగళవారం అర్ధరాత్రి తెల్లవారుజామున బస్టాండ్, రైల్వే స్టేషన్ తదితర ప్రధాన కూడలిల వద్ద క్షుణ్ణంగా తనిఖీ చేపట్టింది. గత ఘటనలలో స్థానిక టిడ్కో ఇళ్ల వద్ద పన్నెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు ఆటోలు సీజ్ చేశారు. అనుమాన స్థలాల్లో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. సరికాని పత్రాలున్న వాహనాలు సీజ్ చేయడమే కాకుండా అనుమానాస్పద గల వ్యక్తులను కూడా పరిశీలించారు. ఈ సందర్భంగా ఏవి రమణ అధికారుల ఆదేశాల మేరకు పబ్లిక్ ప్లేసుల్లో జాగ్రత్త చర్యలు చేపట్టడం ద్వారా ప్రజా భద్రతను మెరుగుపరచడం లక్ష్యంగా ఈ తనిఖీలు జరుగుతున్నాయన్నారు. వాహనదారుల వద్ద సరైన పత్రాలైన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ మొదలైనవి పరిశీలన జరుగుతోందని పేర్కొన్నారు. అనుమానాస్పద వాహనాలు, సరైన డాక్యుమెంట్స్ లేని ద్విచక్ర వాహనాలు, ఆటోలు సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరుగుతుందన్నారు. ఈ తనిఖీల్లో పోలీస్ అధికారులు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఆపమని ఊదా.
ఆపండి, ఆపమని. ఊదు ఊదు ఊదు.
ఇటు వెళ్ళిపోతారు.
వాళ్ళే రాజులాడు
పైకి పైకి అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అనేసి రాత్రి ట్రైన్కి వచ్చినాము.
ఇద్దరు తలకాయ కూడా
వీళ్ళది పుత్తూరు, రాత్రి పుత్తూరు నుంచి వచ్చినారు.
ఏముంది మీ దగ్గర? ఐడి కార్డు ఉందా? ఆధార్ కార్డు
ఆధార్ కార్డు ఏది మన ఇదే?
నలుగురు ఒకటేనా?
అంతా ఫ్యామిలీ.
నా కొడుకు, మా అత్త, మా
యాడికి పోయి వస్తున్నారు?
తిరుపతి నుంచి వస్తున్నాం సార్.
పారోలు పోవాలి.
పారోలికి పోవాలమ్మా, అన్నకు ఫోన్ చేసాం, ఆటో ఎక్కువ వస్తున్నారు. వాళ్ళిద్దరూ నడవలేక ఇంకా చీకట్లో రోడ్లు ఏడ నిలబడలేక
ఏ నుంచి వస్తున్నారు? ఆటో
ఆటో వస్తూ ఉన్నారు సార్. ఆటో ఎక్కువ పారోలు నుంచి వస్తున్నారు.
పారవాల నుంచా? మీది పారవాలా?
పారోలు.
ఆడికి పోవాలి సార్, తినాలి. మా బాబాయ్ చనిపోయినారు.
మీది మీది పారవాళ్ళు.
వీ వీళ్ళు ఉండేది పుత్తూరు సార్, మేము తిరుపతి నుంచి వస్తున్నాం.
నా కాడికి వచ్చి మా
మా బంధువులు ఇక్కడ ఉన్నారు సార్, బంధువులు తిరునాళ్ళకి పోతున్నాం.
మీది పారవాళ్ళు.
పారోలు హరిజన వాడు ఉంది కదా సార్.
రేపా?
తెల్లారితో సార్. మా చిన్నమ్మకి అదే బొట్టు తీసే కార్యక్రమం ఉంది.
దేనికి నీళ్ళు పోసేది?
దేనికి
ఎక్కడి నుంచి వస్తున్నావు? గూడూరు. గూడూరు నుంచి ఆడిపోతున్నారు? జాగ్రత్త పోవాలి. ఈ టైం ఎందుకు పోతే పోయింది కదా.
తిరుపతి పోయినా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police. మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గత రెండు రోజుల నుంచి మన వెంకటగిరి చుట్టుపక్కల కానీ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మండలాల పరిధిలో విస్తృతమైనటువంటి తనిఖీలు, అంటే మా దగ్గర ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది యాభై మందితోని కంటిన్యూగా ర్యాండమ్గా ఎక్కడ పడితే అక్కడ ఏడైతే క్రౌడ్ అనేది బాగా ఉంటుందో అలాంటి ప్రదేశాల్లో అనుమానాస్పదమైనటువంటి వ్యక్తుల్ని, అలాగే అనుమానాస్పదమైనటువంటి వస్తువుల కొరకు తనిఖీలు అనేది ముమ్మరంగా చేశాం. దీనిలో భాగంగా మన వెంకటగిరి పట్టణంలో ఆర్టీసీ బస్ స్టాండు, అలాగే రైల్వే స్టేషను, అలాగే మన టెంపుల్స్ వివిధ ప్రాంతాల్లో, అలాగే మెయిన్ రోడ్లో ఉన్నటువంటి క్రాస్ రోడ్ దగ్గర కూడా విస్తృతమైనటువంటి వాహన తనిఖీలు అనేది చేయటం అనేది జరుగుతూ ఉంది గత రెండు రోజుల నుంచి. ఎందుకంటే ఇది ఉగ్ర దాడులకు సంబంధించి ఏమైనా అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు కదలికలు కానీ, వారు అనుమానాస్పదమైనటువంటి వస్తువులను కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా, లేకపోతే అలాంటి వాటికి సహకరిస్తున్న అలాంటి వారిని అదుపులోకి తీసుకోవడం కొరకు ప్రత్యేకంగా ఈ యొక్క తనిఖీలు అనేది ముమ్మరంగా చేశాం. కాబట్టి ఈ రెండు రోజులు కాకుండా మరి మరికొన్ని మరి రెండు రోజులు కూడా ఇలాంటి విస్తృతమైనటువంటి తనిఖీల్ని చేస్తాం. ఈ తనిఖీల్లో మా మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అందరూ ఎస్ఐలు, వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి ఎస్ఐలు, మరి అలాగే మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి యాభై మంది సిబ్బంది కూడా ఈ యొక్క తనిఖీల్లో వాళ్ళు భాగస్వాములు అవుతూ ఉన్నారు. అలాగే ప్రజానీకానికి మరొక విజ్ఞప్తి పోలీస్ శాఖ తరఫున, మీ పరిధిలోకి వచ్చిన లేదా మీ దృష్టికి వచ్చినటువంటి ఏదైనా కూడా అనుమానాస్పదమైన వ్యక్తుల గురించి కానివ్వండి, అనుమానాస్పద వ్యక్తుల యొక్క కదలికల గురించి కానివ్వండి, లేదా వారి దగ్గర ఏదైనా అనుమానాస్పదమైనటువంటి వస్తువులు ఉన్నట్లుగా మీరు గమనించినట్లయితే మీరు తప్పనిసరిగా మా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాల్సిందిగా మేము పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తాం. అలాగే వాటి పట్ల సంఘ విద్రోహ శక్తుల యొక్క ఆట కట్టించడానికి ఈ మీరు కూడా ఇతోధికంగా సహాయ సహకారాలు అందించిన వారు అవుతారు. కాబట్టి మన దేశ భద్రత కొరకు మీరు అందరూ కూడా ఇలాంటి సమాచారం ఏదైనా ఉన్నట్టయితే దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి మీరు సమాచారం ఇవ్వాలి. అలా అయితే ఇలాంటి ఏ ఏ రకమైనటువంటి విద్రోహ శక్తుల యొక్క ఆట కట్టించడానికి పోలీసు వారికి మీరు సహకరించిన వారు అవుతారు. కాబట్టి ప్రత్యేకంగా మీ అందరికీ ఇలాంటి సమాచారం ఏదైనా తెలిసినట్టయితే తప్పనిసరిగా ఈ సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.